శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ ప్రణామములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదువుతున్నారా లేదా వింటున్నారా? ఈ విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇది వరకు నేను లలితా సహస్రనామాలలో డెబ్బై రెండు శ్లోకాలు వాటి అర్థాలను నాకు తెలిసినంతలో చెప్పాను. ఇప్పుడు డెబ్బై మూడవ శ్లోకాన్ని దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియా కళ్యాణి జగతి కంద కరుణారస సాగర. అంటే కామ్య అనగా కామితములను నెరవేర్చినది అని అర్థము. కామితములు అంటే మనము కోరిన కోరికలు, అంటే మనము కోరిన గొంతెమ్మ కోరికలు కాదండోయ్, మనము కోరిన న్యాయబద్ధమైన కోరికలను. అసలు మనం కోరనవసరం లేదు, మనకి ఏది అవసరమో అమ్మకు తెలుసు. కోరకుండానే అమ్మ పాదాలను మనం పట్టుకుంటే మన కోరికలను, అనగా మనకేమి కావాలో అవి అమ్మ చూసుకుంటుంది. కామ కళారూప, కామేశ్వరుడు బిందువుతో కూడిన నాదం. కామేశ్వరుడు బిందువుతో కూడిన నాదము, ఆ నాదం యొక్క రూపము అమ్మ. దీనినే కామ కళారూపము అంటారు. ఆ రూపము కలిగినది అమ్మ అని అర్థము. కదంబ కుసుమ ప్రియ అంటే కదంబ కుసుమాలు. కదంబ వృక్షం చాలా పెద్ద వృక్షం. ఆ వృక్షంకి బంతుల్లాగా ఉంటాయన్నమాట కదంబ పుష్పాలు, వెన్నెలలాగా బంతుల్లాగా ఉంటాయి. వాటిని అమ్మ ఇష్టపడుతుంది. కదంబ కుసుమాలంటే అమ్మకి చాలా ఇష్టం. ఎక్కడ కదంబ వనం ఉంటుందో అక్కడ అమ్మ విహరిస్తుంది. కదంబ కుసుమప్రియ. కళ్యాణి అంటే మంచి లక్షణములు కలిగినది, శుభప్రదమైన లక్షణములు కలిగిన దాన్నే కళ్యాణి అంటారు. అమ్మ శుభప్రదమైన లక్షణాలు కలిగినది కనుక అమ్మని కళ్యాణి అని పిలుస్తారు. జగతీ కంద అంటే ఈ జగత్తునకు ఆధారభూతమైనది అమ్మ.
కరుణా రససాగర అంటే కరుణారసం అనే సాగరంలో అమ్మ మనల్ని ముంచెత్తుతుంది. అమ్మ కరుణా కటాక్ష వీక్షణాలు ఎవరిపై ఉంటాయో వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది. అమ్మ కరుణా కటాక్ష వీక్షణాలు ఎవరిపై ఉంటాయి? అమ్మ పాదాలు ఎవరైతే పట్టుకుంటారో, సర్వకాల సర్వావస్థలయందు అమ్మనే తలుచుకొని ఎవరైతే ఉంటారో, అమ్మ పైన ప్రగాఢమైన విశ్వాసాన్ని ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి వాళ్ళ మీద కరుణారస సాగరాన్ని అమ్మ కురిపిస్తుంది అని అర్థము. ఈ విధంగా ఈ శ్లోకంలో అమ్మ యొక్క స్వరూపాన్ని, గుణగణాలను, అమ్మ మనకి చేసే మేలును వర్ణించడం జరిగింది. తర్వాత శ్లోకంలో మిగతా విషయాల గురించి చెప్పుకుందాం. అంతకుముందు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.